Hi friends, welcome to my channel. ఈరోజైతే మఖానాతో ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చేశాను. పిల్లలకి రకరకాలుగా మనం స్నాక్స్ చేస్తాం కదా, ఇవి కూడా ఒకసారి చేసి పెట్టండి. పిల్లలకి చాలా హెల్త్కి మంచిది, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ పూల మఖానాతో స్నాక్స్ రెసిపీ ఎలా చేయాలన్నా బెల్లంతో చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలన్నా మీతో అయితే షేర్ చేస్తాను. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇవి ఒక వారం రోజులు కానీ పైన మనకి నిలవ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, గుల్లగా క్రిస్పీగా చాలా బాగుంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను మకాన్ ఒక పెద్ద కప్పు నిండా తీసుకున్నాను. ఒక ముప్పావు కప్పు అయితే బెల్లం తీసుకున్నాను. ఒక 3 స్పూన్లు తెల్ల నువ్వులు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి శొంఠి యాలకుల పొడిని నేను ఒక అర స్పూను దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని మకానాని డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక మందంగా ఉండే ప్యాన్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు ఈ మఖానాని ఇందులోకి వేసుకోవాలి. ఇవి హెల్త్కి చాలా మంచిది, పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. మంటని హైలో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలకి ఫ్రై చేసుకోవాలి. మనకి ఎలా పట్టుకొని నలిపితే క్రిస్పీగా రావాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా త్వరగానే ఫ్రై అయిపోతుంది. మంటను మాత్రం మనం హైలో పెట్టుకోకూడదు, మీడియంలో పెట్టుకొని క్రిస్పీగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇంకా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి ఇలా నలిపితే ఇలా క్రిస్పీగా అవ్వాలి. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఇవి తీసి మనం పక్కన పెట్టేసుకొని అదే వేడి మీద నువ్వులను కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకూడదు, మళ్ళీ చేదు వచ్చేస్తుంది. చూడండి ఇలా చిటపట్లు ఆడిన తర్వాత స్టవ్ కట్టేసుకొని ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. ఇప్పుడు నువ్వులు కూడా తీసేసిన తర్వాత ఇందులోనే మనం తీసుకున్న ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోసుకోకూడదు. చూడండి ఇలాంటి చిన్న టీ స్పూన్తో ఒక 2-3 స్పూన్లు నీళ్ళు పోసుకోవాలి. ఎక్కువ కనుక పోసుకున్నామంటే మనకు పాకం వచ్చేదానికి చాలా టైం పడుతుంది. ఒక 2-3 స్పూన్లు వాటర్ వేసుకొని బెల్లాన్ని బాగా మనము మొత్తం పాకం రావాలి, గట్టి పాకం రావాలి. మనము పల్లి ఉండలు చేసుకుంటాం కదా, ఆ పాకం అయితే రావాలి. సిమ్లో పెట్టుకొని మంటని బాగా ఉడికించుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా అడుగంటుకోకుండా మనం కొద్దిగా నీళ్ళు పోసాం కాబట్టి త్వరగా మాడిపోయి బ్లాక్ అయిపోతుంది పాకము. బ్లాక్ అయిపోకుండా మంటని మీడియంలో పెట్టుకొని చూడండి ఇలా తిక్కుగా వచ్చిన తర్వాత ఒకసారి పాకాన్ని మనం చెక్ చేసుకోవాలి. కొద్దిగా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఇలా చూస్తే మనకి ఇలా చేతికి తీసుకుంటే గట్టిగా రావాలి. ఇంకైతే పాకం అయితే రాలేదు. చూడండి ఇలా వాటర్లో అయితే కలిసిపోతుంది కదా, ఇక్కడైతే ఈ విధంగా అయితే ఉండకూడదు. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు చూడండి ఇంకా కొద్దిగా తిక్కుగా వచ్చింది కదా, మళ్ళీ ఇంకోసారి నీళ్ళలో వేసుకొని చూసుకోవాలి. ఇలాంటి ఒక చిన్న కప్పులో నీళ్ళు వేసుకొని ఒక్క సెకండ్ ఇలా ఉంచుకొని ఇలా తీసుకుంటే మనకి చూడండి ఇలా తీసుకుంటే చేతికి రావాలి. గట్టిగా ఉండాలి మనకు పాకము, చాలా గట్టి ముదురు పాకం రావాలి. చూడండి ఇప్పుడు చూపిస్తాను. ఇలా ఇలా వేస్తే టంగని సౌండ్ రావాలి. చూడండి ఎంత గట్టిగా అయితే ఉందో, ఇలా వస్తే సరిపోతుంది.
అప్పుడు మనకి బాగా క్రిస్పీగా వస్తుంది స్నాక్స్ అయితే. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి పాకం చూపిస్తున్నాను. ఇలా రావాలి, ఇలా బబుల్స్ రావాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇప్పుడు శొంఠి యాలకుల పొడి మనం దంచి పెట్టుకున్నాం కూడా, అది కూడా పాకంలో వేసుకొని ఫ్రై చేసుకున్న నువ్వులు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మకానాను కూడా ఇందులోకి వేసేసుకోవాలి. మంటను కొద్దిగా సిమ్లో పెట్టుకొని అంతా కలిసే వరకు కలిపేసుకోవాలి. తర్వాత మనం మంటను ఆపేసుకోవాలి. ఇప్పుడు మంటని సిమ్లోనే పెట్టుకొని అంతా మనం కలిసేటట్టు కలిపేసుకోవాలి. కలిసిన తర్వాత మనం ఇప్పుడు స్టవ్ అయితే కట్టేసుకొని ఒక 2-3 నిమిషాల్లో పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా గట్టి పడిన తర్వాత మనము అన్నీ విడదీసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను పక్కన పెట్టేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా కలుపుతూ ఉంటే మనకి గట్టి పడిపోతుంది, మనకి చాలా త్వరగానే అయిపోతుంది. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. కొద్దిగా మనకి గట్టి పడిన తర్వాత అన్నీ విడదీసుకోవాలి. చూడండి, కొద్దిగా సాఫ్ట్గా ఉండేటప్పుడే మనం అన్నీ ఇలా విడివిడిగా చేసుకోవాలి, లేకపోతే అన్నీ ఒకటి ఒకటి అంటుకొని పోతుంది. చూడండి, అన్నీ అయితే ఇక్కడ చూపించిన విధంగా విడదీసేసుకోవాలి. చాలా త్వరగానే మనకి విడిపోతాయి. అన్నీ ఇలా విడదీసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. అన్నీ అయితే ఆరిపోయిన తర్వాత మనకి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. చూడండి, బాగా ఎంత బాగా విడివిడిగా వచ్చేసిందో. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక ఇలాంటి ఎయిర్ టైట్ కంటైనర్లు కనుక వేసి పెడితే మనకు ఒక నెల రోజులు కూడా నిలువ ఉంటుంది. 10-15 రోజుల పైన మనం హ్యాపీగా తినేయచ్చు. పిల్లలు కూడా చాలా నచ్చుతుంది. స్వీట్గా ఈ నువ్వులు మనం వేసిన నెయ్యి ఫ్లేవర్, శొంఠి ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. మీరు కూడా ఇదే విధంగా చేసి పిల్లలకి పెట్టండి. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. క్రిస్పీగా వెన్నుండల కంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇదే విధంగా చేసి పిల్లలకి పెట్టండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. Bye, thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.